సంగారెడ్డి జిల్లా కొల్లూరులో 9 ఎకరాలకు పైగా భూమిని కబ్జా చేసేందుకు యత్నించారు కొందరు వ్యక్తులు. రాత్రికి రాత్రే 200 మందికి పైగా దుండగులు ప్రైవేట్ భూమి వద్దకు చేరుకున్నారు. కంటైనర్, నేమ్ బోర్డులు, రేలింగ్ పైపులతో డీసీఎం ట్రాలీ ఆటోలో అర్ధరాత్రి వేళ వచ్చి హల్చల్ చేశారు. జేసీబీల సహాయంతో ప్రహారీ గోడలు తొలగించి రేలింగ్ పైపులను పాతిన వైనం కనిపిస్తోంది. దుండగులు సెక్యూరిటీ గార్డులను కిడ్నాప్ చేసి నార్సింగ్ వద్ద వదిలేసి వచ్చారు. మరో వాచ్మెన్ దంపతులపై దాడి చేసి చంపుతామని బెదిరింపులకు పాల్పడ్డారు. జి మాధవి వైఫ్ ఆఫ్ భగవంత్ రెడ్డికి చెందిన సర్వే నెంబర్ 192/9లోని 5.12 గుంటల భూమి, చదలవాడ శ్రీనివాస్ చెందిన 4 ఎకరాల భూమి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వదిలిపెట్టిన సెక్యూరిటీ గార్డుల ద్వారా సమాచారం అందుకున్న సూపర్వైజర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కొల్లూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. రాత్రికి రాత్రి దాదాపు 20 మంది మహిళలు, 12 మంది పురుషులను అదుపులోకి తీసుకున్నట్లు కొల్లూరు పోలీసులు తెలిపారు.
ఇంకా తెల్లారలే. లేవు.
ఉండు ఉండు.
ఆ?
ఎవరయ్యా మీరు? మీద ఆటో?
అవును సార్, అవును.